అక్రమంగా తరలిస్తున్న ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల గంజాయి స్వాధీనం చేసుకున్న కొత్తగూడ పోలీసులు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన కొత్తగూడ మండలం మైలారం క్రాస్ రోడ్ వద్ద పోలీసులు గస్తీ చేస్తూ ఉండగా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో కొత్తగూడ వైపుకు నర్సంపేట వైపుకు ఒక మోటార్ సైకిల్పై ఇద్దరు వ్యక్తులు పెట్రోల్ ట్యాంక్ లగేజ్ బ్యాగ్ పెట్టుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండుతూ అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో పోలీసులు పట్టుకుని విచారించగా వీటిలో గంజాయి ప్యాకెట్లు ఉన్నాయని చెప్పడంతో అట్టి బ్యాగులను తనిఖీ చేసి కొత్తగూడ తహసీల్దార్ గారి సమక్షంలో పంచనామా చేసి ప్రభుత్వ నిషేధిత ఇరవై ఐదు కేజీల గంజాయిని అతని వద్ద స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వ్యక్తి మైనర్ ఉండటం వలన అతన్ని అరెస్టు చేసి జువైనల్ కోర్టులో హాజరుపరుతూ జువైనల్ హోమ్ వరంగల్కు పంపడమైంది. ఈ విధంగా యువత మత్తు పదార్థాలకు బానిసై తప్పుదోవ పట్టి గంజాయి రవాణా చేస్తున్నారు. ఇలాంటి ఇల్లీగల్ రవాణాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని తెలిపారు. ఇలాంటి ఇల్లీగల్ రవాణాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని తెలిపారు.
బండి ఇదేనా? బండి ఇదే. మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ ఇదేనా?